మనతో పాటు మందకృష్ణ ఉన్నారు. అన్న, ఏంటి రోజుకో కులం రోజుకో మతం అంటూ మీకు మొత్తం సపోర్ట్ చేస్తున్నారు, ఎట్లా వస్తున్నారు?
నేను ఎప్పుడో ఒక గొప్ప స్ఫూర్తి గల ఒక వాక్యం చదివాను, ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని కాపాడుతుంది అని కదా. ఈ 30 ఏళ్ళ ఎంఆర్పిఎస్ పోరాటంలో ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేస్తూనే సమాజంలో ఎవరికి ఎక్కడ ఏ రూపంగా అన్యాయం జరిగినా వాళ్ళ పక్షానే ఎంఆర్పిఎస్ నిలబడుకుంటూ వచ్చేసింది. ఈ తెలంగాణ తెలుగు సమాజంలో, మొత్తం తెలుగు సమాజంలో ప్రతి వర్గంలో ఎంఆర్పిఎస్ అంటే అభిమానించే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉన్నది, ప్రతి కులంలో ఎక్కువ ఉన్నది. ఈ సమయంలో కృష్ణన్న సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా ఇంకా వర్గీకరణ అడ్డుకుంటారు. ఆయన ఆయా సమయంలో మన వర్గాలకు అండగా నిలబడ్డ వ్యక్తి, మనం ఆయనకు అండగా నిలబడాల్సిన బాధ్యత ఉన్నదని చెప్పి వాళ్ళ బ్రాహ్మణ వైశ్య సమాజం కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమానికి వచ్చింది. రేపు కొంత మైనార్టీలు కూర్చోబోతుండ్రు, బీసీలు కూర్చున్నారు, ఎస్టీలు కూర్చున్నారు, ఇవన్నీ కూర్చుంటారు. అంటే ఎస్సీ వర్గీకరణ పోరాటం ఎంత న్యాయబద్ధమైందో
అంటే దశాబ్దాల కాలంగా ఏదైతే బ్రాహ్మణ సమాజం ఉందో కనీసం గుళ్ళోకి రానివ్వని పరిస్థితి ఇది. ఇప్పుడు అదే బ్రాహ్మణులు మీ డప్పు పట్టుకొని కొడుతున్నారు, మీ ఉద్యమానికి మద్దతు తెలుపుతున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
అంటే పరివర్తనే కదా, మార్పు కదా, మనం కోరాల్సింది అదే కదా. ఇప్పుడు కుల వ్యవస్థ అసమానతలు సృష్టించింది, ఆ అసమానతల ప్రభావం కొన్ని వేల సంవత్సరాలు కొనసాగుతున్నది. ఇప్పుడు అసమానతలు కొద్దిగా తొలగిపోయే దిశగా, అందరూ మనం సమానమైన దిశగా వస్తుంది అన్న సాక్ష్యం కదా ఇవన్నీ పరిణామాలు. దాన్ని మనం ఆహ్వానించాలి, అందరం కలిసి జీవించాలి కదా. మనం ఆహ్వానించాలి, కలిసి జీవించాలి. ఖచ్చితంగా ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగినా అందరం కలిసి అన్యాయం జరిగిన వర్గాల పక్షం నిలబడాలి. అలా చేసుకోగలిగితే మన భారతదేశంలో అన్ని కులాల మధ్యలో సామరస్యత పెరుగుతుంది, ఐక్యత పెరుగుతుంది, అందరు అభివృద్ధికి దారితీయడానికి అవకాశం ఉంటుంది. అదే మేము కోరుకుంటున్నాం.
ఇంట్రడక్షన్ మర్చిపోయినా, సారీ. మందకృష్ణ మాదిగ, ఇప్పుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్, దానికి నేను మర్చిపోయినా అన్న. ఇప్పుడు ఈ 1,00,000 కోట్ల డప్పులలో ఓన్లీ మాదిగలే కొడతారా, లేకపోతే ఈ మీటింగ్కి అటెండ్ అయ్యే వాళ్ళు మీకు మద్దతు ఇచ్చే వాళ్ళందరూ?
మా బ్రాహ్మణ పెద్దలు కొడతారు, మా బ్రాహ్మణ చెల్లెలు కొడతారు, మా వైశ్య పెద్దలు కొడతారు, మా వైశ్య చెల్లెలు కొడతారు. ఓకే, కింది దళిత వర్గం నుంచి మొదలుకుంటే పై వర్గాల వరకు అందరూ కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు కాబోతాండ్రు. ఆ ఉద్యమంలో భాగస్వాములైన వాళ్ళు ఖచ్చితంగా ఆ రోజు వాళ్ళ పాత్ర ఏ విధంగా ఉంటారో మీరు అందరూ చూడబోతుంటారు.
పదే పదే మీరు చెప్తున్న ఒక రెండు కుటుంబాలు మాత్రమే అడ్డుకుంటున్నాయి, ఎందుకు ఆ రెండు కుటుంబాలను మీరు టార్గెట్ చేస్తున్నారా, లేకపోతే ఎందుకు ఆ రెండు కుటుంబాలు నిజంగానే అడ్డుకుంటున్నాయా?
ఒక విషయం చెప్పానండి, ఇప్పుడు వాళ్ళ రాజకీయ పలుకుబడికి ఎంతో కొంత తలగకపోతే అసెంబ్లీలో ఇచ్చిన మాటకు ఎందుకు దూరం ఏంటి రేవంత్ రెడ్డి గారు? గతంలో వచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేస్తానని మాట ఇచ్చిండా లేదా అసెంబ్లీలో? మరి గత నోటిఫికేషన్లకు వర్గీకరణ వర్తింపజేయకుండానే ఉద్యోగాలు భర్తీ చేసిండు కదా, ఎవరు ఒత్తిడి చేసిండ్రు? ఒత్తిడి చేయడానికి ఎవరికి కాంగ్రెస్ పార్టీలో బలమైన శక్తి ఉన్నది? ఒకటి వెంకటస్వామి కుటుంబం అనుకున్నది, ఒకటి మల్లు కుటుంబం అనుకున్నది. వీళ్ళ ఒత్తిడికి తలగ్గకపోతే లేదా వీళ్ళు ఒత్తిడి చేయకపోతే రేవంత్ రెడ్డి గారు తనకు తాను ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా ఉంటాడా? ఆయన వర్గీకరణ ఉద్యమానికి గతంలో మద్దతు ఇచ్చిన వ్యక్తి, మాదిగల సహకారంతో ఆయన కొంత రాజకీయంగా బలపడ్డ వ్యక్తి, అంతో ఎంతో మాదిగల కృతజ్ఞత ఉండాల్సిన వ్యక్తి, ఉంటానన్న వ్యక్తికి.
ఒకవేళ వాళ్ళ ఒత్తిడికి రేవంత్ తగ్గితే మందకృష్ణ పరిస్థితి ఏంటి అసలు?
నేనేంటంటే న్యాయం వైపు ఉంటే ఆయనకు మంచిది, కాంగ్రెస్ పార్టీకి మంచిది. న్యాయం చేస్తామన్న మనిషి ఆయనే, న్యాయం వైపు ఉండాల్సింది ఆయనే. న్యాయం వైపు లేకపోతే సమాజం ఎటువైపు ఉన్నది? మాదిగల వైపు ఉన్నది కదా, ఎంఆర్పిఎస్ వైపు ఉన్నది కదా. మరి సమాజం అంతా ఒకవైపు, ఒక కులం వైపు ఆయన ఉన్నాడు అనుకో, కాంగ్రెస్ ఉన్నదనుకో, ఇక ఆ వాళ్ళు ఓట్లు వేయాల్సిందే తప్ప భవిష్యత్తులో ఇక ఏ వర్గం వేయరు. ఎందుకంటే మాదిగ ఉద్యమాన్ని మాదిగలు ఎంత ప్రేమిస్తున్నారో సమాజంలో ఉండబడే అన్ని వర్గాలు కుల మతంతో సంబంధం లేకుండా అట్లా అభిమానిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. ఇదంతా సాక్ష్యాలు కదా. కాబట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే మాదిగలు చేసే ఉద్యమంలో అందరు భాగస్వాములు అవుతారు కదా. అందరు భాగస్వాములు అయినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒంటరి వాడు అవుతారు కదా. వర్గీకరణ వ్యతిరేకించేటోళ్ళు ఒంటరి వాళ్ళు అవుతారు, వాళ్ళ కొమ్ము కాసేటోళ్ళు కూడా ఒంటరి వాళ్ళు అవుతారు. నష్టపోయేది వాళ్ళే. ఖచ్చితంగా మేము వర్గీకరణ అమలు చేయించుకుంటాం.
ఫైనల్గా ఇప్పటి పద్మశ్రీకి సంబంధించి వివాదాలు నెట్టుకుంటున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికీ మేము బీజేపీకి లెటర్ రాసాం, కేంద్రానికి లెటర్ రాసాం, నా మాట పెడిచెవిన పెట్టిందని చెప్పేసి కూడా చెప్తున్నారు.
అది ఆయనను బీజేపీ మాట్లాడుకోమని చెప్పి నన్ను ఎందుకు ఇరికిస్తారు ఇలా?
ఖచ్చితంగా ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ప్రతి కులం ప్రతి మతం లేదనకుండా అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఏదైతే 1,00,000 డప్పులకు సంబంధించి ప్రతి ఒక్క కులం నుంచి బ్రాహ్మణులు కూడా, ఆర్యవైశ్యులు కూడా, మొత్తం మైనార్టీలు కూడా, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అనుకు లేకుండా అందరూ 1,00,000 డప్పుల ప్రోగ్రాంలో పాల్గొంటారు. ఖచ్చితంగా 1,00,000 డప్పులు వాళ్ళు కూడా కొడతారని చెప్పేసి పద్మశ్రీ Manda Krishna Madiga చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi Tv, హైదరాబాద్.